మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ తమన్నా గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తమన్నా ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. సినిమా హిట్టు ఫ్లాప్ తో సంబంధం లేకుండా వరుసగా అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతోంది తమన్నా. అంతేకాకుండా సినిమాలతో పాటుగా అప్పుడప్పుడు వెబ్ సిరీస్లలో కూడా నటిస్తూ మెప్పిస్తోంది. ఇది ఇలా ఉంటే తాజాగా సోషల్ మీడియాలో తమన్నా పేరు మారుమోగుతుంది. ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. కాగా ఈ మిల్క్ Beauty గత ఏడాది వచ్చిన జైలర్ సినిమాలో నువ్వు కావాలయ్యా నువ్వు కావాలయ్యా అనే స్పెషల్ సాంగ్ తో దుమ్మురేపిన విషయానికి తెలిసిందే. అందులో డాన్స్ తో పాటు అందంతో కూడా కట్టిపడేసింది milk beauty. Social media platforms లో ఈ సాంగ్ ఇప్పటికి ట్రెండింగ్ లోనే ఉందంటే అతిశయోక్తి కాదు. అయితే ఈ సాంగ్ కు ప్రశంసలతో పాటు విమర్శలు కూడా వచ్చాయి. తమన్నపై నెట్టింట ఎన్నో ట్రోల్స్ జరిగాయి. ఈ మేరకు తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న తమన్నా ట్రోలర్స్ కు సూపర్ ఆన్సర్ ఇచ్చింది. ఈ సందర్భంగా ఇంటర్వ్యూలో భాగంగా తమన్నా మాట్లాడుతూ, స్పెషల్ సాంగ్స్ లో నటించడం, గ్లామర్ ప్రదర్శించడం అనేది ప్రేక్షకులకు వినోదాన్ని అందించడం మాత్రమే. నిజానికి జైలర్ సినిమాలో నువ్వు కావాలయ్యా సాంగ్ చేసినప్పుడు కొందరు దారుణంగా కామెంట్స్ చేశారు. అవి చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. అసలు చెప్పాలంటే ఇలాంటి గ్లామరస్ సాంగ్స్ లో నటించడం తప్పే కాదు. ఫస్ట్ ఈ విషయంలో ప్రేక్షకుల మైండ్ సెట్ మారాలి అంతే అని చెప్పుకొచ్చింది తమన్నా. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.